రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. కాకడాలు, కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు. సుగంధ్రాలు, కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. లబ్బర్ చామంతి, కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి, కిలో కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై రూపాయలు. సెంట్ వైట్ చామంతి, కిలో కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు, కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. రోజా పూలు, కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్, కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్, కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. కనకాంబరాలు, కిలో కనిష్ట ధర రెండు వందల నలభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి, కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధర వివరాలు తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు,
ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, పదిహేడు రూపాయలు, పదిహేడు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒక రూపాయి, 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 ఇరవై ఒక రూపాయి క్వింటాలు.
ముందు నేను అనుకుంటా రాయి తూట్లు పడిపోయినా ప్యాంట్.
ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒక రూపాయలు, ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, గోపాల్ రూపాయలు,
లేదప్పా, ప్యాంట్ ఓడిపోయింది. ప్యాంట్ ఊడిపోయా రేపు నిన్న. రెండు దినాలు నీకు ప్యాంట్ వచ్చా, అంత ఒక రేంజ్ లో వచ్చింది చేతికి.
ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు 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 రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఏడు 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 రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు నందీశ్వర.
నా నాలుగు మూట్లేనా?
ఏంట్రా ఇవే చూడ పది మూటలు ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై మూడు రూపాయలు,
చేంజ్ కావాలి, చేంజ్ తీసి పెట్టుకో, చేంజ్ తీసి పెట్టుకో. నాలుగు మూటలు.
ఐదు రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై రెండు, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై మూడు, ఇరవై రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు రూపాయలు.
చామంతి.